హాయ్ ఫ్రెండ్స్, చేపల పులుసుని తేలిగ్గా మరియు రుచిగా ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాకి ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, అల్లం, గసగసాలు పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని రెండు గరిటెలు నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. మసాలా బాగా కలుపుకొని ఇప్పుడు ఆ మసాలాకి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. బాగా కలుపుకొని ప్యాన్ పైన ప్లేట్ పెట్టుకోవాలి. లైట్గా పొడి మసాలా కూడా వేసుకోవాలి.
ఇప్పుడు కడిగిన చేప ముక్కలని ప్యాన్లో వేసుకోవాలి. చేప ముక్కలు మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకొని ప్లేట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి ముక్కల్ని కలుపుకొని చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని లైట్గా పొడి మసాలా కూడా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే మన చేపల పులుసు రెడీ అండి. Thank you for watching.